పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతాలో ట్రైనీ వైద్యురాలుపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కుటుంబానికి రాజకీయాలకు అతీతంగా మద్దతు లభిస్తోంది. కలకత్తాలో ఆర్జీకర్ వైద్య కళాశాలలో తన విభాగం సెమినార్ రూంలోనే మహిళా పీజీ విద్యార్థినిని అత్యాచారం చేసిన ఘటనపై శ్రీకాకుళం రిమ్స్ మెడికోలు నిరసన కొనసాగిస్తున్నారు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కేవలం వైద్యులు మెడికోలే డిమాండ్ చేస్తుండగా నేడు ప్రజా సంఘాలు, పార్టీ శ్రేణులు, ఎమ్మెల్యేలు మద్దతు పలుకుతున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన వైద్యాధికారిణిపై జరిగిన దారుణ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ శ్రీకాకుళం జిల్లా రిమ్స్లో మెడికో జూడాలు, పలాసలో ఎమ్మెల్యే గౌతు శిరీష, స్థానిక వైద్యులు, విద్యార్థులు, ప్రజా సంఘాలతో కలిసి నిరసన ర్యాలీకు దిగారు. ఎమ్మెల్యే గౌతు శిరీష మద్దతు పలుకుతూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కేటీ రోడ్ మీదుగా కాశీబుగ్గ బస్టాండ్ వరకు ర్యాలీ చేసి మానవహారంగా ఏర్పడ్డారు. కలకత్తాలో దారుణ ఘటనతో వైద్యాధికారిణి ఆ కుటుంబానికే కాదు ఈ భూమి మీద లేకపోవడం తీరని లోటన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ స్పందించి బాధిత కుటుంబానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అత్యాచారం, హత్య చేసిన ఘటనలో నిందితులను తక్షణమే కఠినంగా శిక్షించాలని కోరారు. జూడా సంఘం పిలుపు మేరకు విధులకు గైర్హాజరై రిమ్స్లో ఆసుపత్రి వద్ద పడి న్యాయం కోసం పోరాడారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని, ఇలాంటి దాడులు, ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన చట్టాలు తీసుకొచ్చే వరకు ఆందోళనలు కొనసాగిస్తామంటూ జూనియర్ డాక్టర్లు అంటున్నారు. నిందితులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నా ఇంకా రక్షణ కల్పించే దిశగా అడుగులు పడటం లేదని కొందరు ఆవేదన చెందుతున్నారు.
సో మనకి తెలుసు, ఈ ఇన్సిడెంట్ ఆగస్ట్ ఎయిత్న అయింది కోల్కతా ఇన్సిడెంట్లో. ముందు కూడా దీని గురించి మాట్లాడాం. అప్పటి నుంచి ఇది స్ట్రైక్ కంటిన్యూ అవుతుంది. మొత్తం throughout nation wide strike అవుతుంది. ఎందుకు ఇంత స్ట్రైక్ చేయాల్సి వస్తుంది ఒక ఇన్సిడెంట్కి? ఇంతకుముందు నిర్భయ అయింది, మొత్తం ఇండియా మొత్తం ఒక ర్యాలీ చేశారు. దేనికోసం చేశారు? ఇన్సిడెంట్ అయ్యింది ఏదైతే అయ్యిందో నిర్భయ ఇన్సిడెంట్, అది ఎవరు వాళ్ళ ఊహించ ఊహించలేనిది. మరి అలాంటప్పుడు టూ థౌజండ్ మెంబర్స్ గూండాల్ని హాస్పిటల్లోనికి, కాలేజ్లోనికి, చదువుతున్న విద్యార్థుల పైకి దాడి చేయడానికి ఎలా ఒప్పుకున్నారు? అది జరుగుపోని సరే, ఎవరు పంపించలేదు. మరి జరుగుతున్న నిమిషంలో పోలీస్ కానీ అక్కడున్న ప్రభుత్వం కానీ ఎందుకు ఏమీ చేయలేదు దానికోసం? సో ఈ గుండాల దాడి చేయడానికోసం ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు అడిగారా అన్నది మళ్ళీ క్వశ్చన్ మార్క్. సో ఇవన్నీ చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. సిబిఐ ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీన్ని స్ట్రిక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని శిక్షించాలి.
స్టైపెండ్స్ కోసమో కానీ దేనికోసమో చిన్న చిన్న విషయాలు అనుకుని మైండ్ సెట్తో కాకుండా ఒక అమ్మాయికి ఇలా అయింది, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, వాళ్ళ పేరెంట్స్ సిచ్యువేషన్ ఏంటో వాళ్ళందరికీ అర్థమై చాలా ఫాస్ట్గా కొంచెం మేము న్యాయం కోరుకుంటున్నాము. ఇది మేము అందరి నుంచి ఆశిస్తున్నాము. మా ప్రొటెస్ట్ అయితే ఇప్పటి వరకు సేఫ్గానే పీస్ఫుల్గానే అయింది. మాకు సపోర్ట్ అందరి నుంచి వస్తుంది. ఎఫ్ఎస్ఐ నుంచి, ఐఎంఏ నుంచి, G D A, Government Doctors Association, All India Democratic Women's Association and sanitation workers, principal superintendent అందరి నుంచి మాకు సపోర్ట్ వస్తుంది. ఇదే మేము ఆశిస్తున్నాము. ఫర్దర్గా కూడా ఈ స్ట్రైక్ ఇండెఫినెట్గా సాగుతుంది. We are waiting for a change. We are hoping so. Jai Hind. Thank you.
ప్రపంచంలో మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి అయినా కూడా మనస్ఫూర్తిగా ఖండించాల్సినటువంటి అతి హేయకరమైనటువంటి చర్య నిన్న జరిగింది. కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రీట్మెంట్, ఒక జాబ్ చేస్తున్నటువంటి ఒక మహిళా డాక్టర్ని అంత పాశవికంగా ఆత్మహత్య రేప్ చేసి మానభంగం చేసి చంపారంటే ఆ పోస్ట్ మార్టం తాలూకు రిపోర్ట్స్ ఎలా ఉన్నాయంటే ముఖం నిండా గాయాలు, కళ్ళ నిండా గాజు పెంకులు, మొత్తం మెడ తాలూకా ఎముకలన్నీ విరిగిపోయి ఉన్నాయి, కాళ్ళు పూర్తిగా బార్లా తొంభై డిగ్రీలు కూడా విరిచేస్తున్నాయి, పూర్తిగా వెజైనాలోంచి బ్లీడింగ్ వస్తుంది. ఇంకా పోస్ట్ మార్టం చేస్తే <clears throat> వెజైనాలో సుమారుగా నూట యాభై ఎంఎల్ స్పర్మ్ ఉందని చెప్పి ఫోరెన్సిక్ రిపోర్ట్ తెలియజేసింది. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మ్యాక్సిమం ఒక స్పర్మ్ ఒక సెక్స్ యాక్ట్తో around two to three M L maximum four M L sperm లోపల పడేది. పోస్ట్ మార్టం తర్వాత నూట యాభై ఎంఎల్ దొరికింది అంటే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది క్రూరత్వంతో క్రూరమైన మనసున్న వాళ్ళు అలా చేశారు అంటే వినడానికి చాలా బాధకరంగా ఉంది, మాట్లాడుకోవడానికి బాధగా ఉంది. అంత హేయమైన క్రూర మృగాల్ని అత్యవసరంగా కనిపెట్టి వాళ్ళని ఏ యాక్ట్, నిర్భయ యాక్ట్ అంటారో ఇంకే యాక్ట్ ఉంటారో కూడా అత్యవసరంగా వాళ్ళని శిక్షించాల్సిందే. తక్షణమే మన మహిళలకి కూడా, మన జూనియర్ డాక్టర్లని, సీనియర్ డాక్టర్లు అందరికీ కూడాను హాస్పిటల్లో తక్షణమే రక్షణ కల్పించాలి. ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ జనసేన నాయకుడిగా, ఒక డాక్టర్గా, ఒక శ్రీకాకుళం పౌరుడిగా ప్రభుత్వాన్ని మీ నుంచి మీ మీడియా ద్వారా తెలియజేస్తాను. అలాగే నా పద్ధతిలో కూడాను మళ్ళీ ప్రభుత్వాన్ని నా విజ్ఞప్తి.